తణుకు గడ్డ మీద తెలుగుదేశం janasena bjp కూటమి జెండా ఎగరవేయటం ఖాయమని తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు.
మూడు పార్టీల నేతలు కలిసి రాగా ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఆరిమిల్లి రాధాకృష్ణ దంపతులు స్థానిక దేవాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన స్వగృహం నుంచి పెద్ద ఎత్తున ర్యాలీ మొదలైంది. తెలుగుదేశం, janasena, bjp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. తణుకు పట్టణ వీధుల్లో సందడి నెలకొంది. రాధాకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ అభిమానులు ముందుకు కదిలారు. అనంతరం నామినేషన్ పత్రాలు అధికారులకు అందించారు. ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ మార్పు రావడం తథ్యమని స్పష్టం చేశారు.
మే పదమూడు జరిగేటటువంటి ఎన్నికల్లో భాగంగా ఈరోజు తణుకు నియోజకవర్గానికి సంబంధించి నామినేషన్ని వేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మీడియా వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, janasena, bjp నాయకులకు, కార్యకర్తలకు, తణుకు పట్టణ, తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నామినేషన్ ఘట్టంతో రాబోయే ఇరవై రోజులు కూడా ఈ రాష్ట్రంలో ఒక మార్పుకి నాంది పలికే విధంగా ఈ నామినేషన్ కార్యక్రమం జరగటం ఈరోజు మీరు అందరూ కూడా చూశారు. అలాగే తప్పనిసరిగా రాబోయే రోజుల్లో జూన్ నాలుగు ఈ రాష్ట్ర చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి దశ రాబోతుంది. ఎందుకంటే మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఈరోజు bjp, janasena, తెలుగుదేశం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుని మరలా రాష్ట్రాన్ని పునర్నిర్మించే విధంగా మూడు పార్టీ కలయికలో కూడా రాబోయే రోజుల్లో విజయాన్ని సాధించి ప్రభుత్వాన్ని ఏర్పరచడం ఖాయం. ఈరోజు ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటే కోరుకుంటున్నారు, ఈ ఈ ప్రభుత్వం మారాలి, జగన్మోహన్ రెడ్డి మారాలి అనేది కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి కూటమి ప్రభుత్వం రావాలి అని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తున్నారు. ఆ విధంగా ఈరోజు స్పందన కూడా పెద్ద ఎత్తున వచ్చి ప్రజలు, అదేవిధంగా తణుకు నియోజకవర్గ ప్రజలు, పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషం అని తెలియజేసుకుంటూ రాబోయే ఇరవై రోజులు కూడా మరింత పకడ్బందీగా ప్రచార కార్యక్రమాన్ని ధీటుగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఇంటిని కూడా మేము టచ్ చేసే విధంగా ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డుని కూడా ఈరోజు అందరినీ కూడా పలకరించి వారు తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటు వేయాలి, తెలుగుదేశం కూటమికి ఎందుకు ఓటు వేయాలనేది తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు మేము చేసినటువంటి ప్రచార కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరి నుంచి కూడా పెద్ద ఎత్తున వారందరూ కూడా ముందుకు వచ్చి స్పందిస్తూ రాబోయే రోజుల్లో కూటమికి మద్దతు ఇస్తాం, కూటమిగా ఓటేస్తామని చెప్పి వారందరూ కూడా పలకడం ఈరోజు మేమందరం కూడా చూస్తున్నాం. ఈ విధంగా రాబోయే ప్రభుత్వం తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం వస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు.